దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, ఎవరైతే యువకులు ఉన్నారో వారి గురించి తెలియజేస్తున్నారు. తీర్పు దినం రోజు అర్ష్ ఏదైతే ఉంటుందో ఆ నీడలో ఏడుగురు అదృష్టవంతులు ఉంటారు. ఆ సమయం ఎలా ఉంటుంది? ప్రతి ఒక్కరూ కూడా నిలువు నీడ లేకుండా నిలబడి ఉంటారు. కొంతమంది తమ చెమటలో మోకాళ్ల వరకు, భుజాల వరకు, నడుముల వరకు, మరికొంతమంది పూర్తిగా మునిగిపోయి ఉంటారు. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చి ఉంటాడు. అలాంటి సమయంలో నీడ ఎక్కడా కనబడదు, ఒకే ఒక్క నీడ ఉంటుంది, అది అర్ష్ కింద ఉండే నీడ. ఆ నీడలో ఏడుగురు అదృష్టవంతులు ఉన్నారు. వారిలో ఒకరు యువకులు. ఏ యువకులైతే Allah ఆరాధనలో తమ యవ్వనాన్ని గడిపారో. మన పూర్తి యవ్వనం కూడా కేవలము Allah ఆరాధనలోనే గడపాలి. వారు స్త్రీలైనా పురుషులైనా, వారు పేదవారైనా ధనికులైనా, విద్యావంతులైనా విద్య లేనివారైనా, ప్రతికూల పరిస్థితులైనా అనుకూల పరిస్థితులైనా, ఎలాంటి పరిస్థితులైనా, ఇది కేవలము వీరి మీదనే అన్నట్లు కాదు, ప్రతి ఒక్కరి మీద తప్పనిసరి. మీరు మీ యొక్క జీవితాన్ని Allah యొక్క ఆరాధనలో, మరీ ముఖ్యంగా మీ యొక్క యవ్వనాన్ని Allah యొక్క ఆరాధనలో గడపాలి. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం, మనలో నడవడికకి సంబంధించినటువంటి, నైతికతకు సంబంధించినటువంటి మార్పు రావాలి. మనలో నడవడిక, మన బిహేవియర్ ఎలా ఉండాలి అంటే, సమాజంలో ఎవరైనా చూస్తే ఆ విద్యార్థిలాగా లేకపోతే ఆ వ్యాపారస్తుల్లాగా ఉండాలి అనే ఆలోచనలు ఉండాలి. అలాంటి బిహేవియర్, నడవడిక మన దగ్గర ఉండాలి. మనం కేవలము మాటలు చెప్పుకుంటూ, ప్రసంగాలు చెప్పుకుంటూ, చాలా బాగా ప్రసంగాలు చెప్పారు, చాలా బాగా ప్రసంగాలు విన్నారు, ప్రసంగాలు చాలా వినేస్తూ ఉన్నాము. యూట్యూబ్ వచ్చిన తర్వాత అయితే కొన్ని కోట్లల్లో ఉన్నాయి ప్రసంగాలు, ఒకటి రెండు కాదు, కోట్లల్లో ప్రసంగాలు ఉన్నాయి. కానీ మార్పు రావటం లేదు. ఎందుకని? మనం ప్రసంగం వినడం అంటే ఏమనుకుంటున్నాము? కేవలము ఎంటర్టైన్మెంట్ కోసం ప్రసంగం వింటున్నాము, కాలక్షేపం. ఆయన vijayawada నుంచి వచ్చారంట, ఆయన ఎలా చెబుతారు? మరొక ఆయన ఇంకెక్కడి నుంచో వచ్చారంట, ఆయన ఎలా చెబుతారు? వారు ఎలా చెబుతారు, వీరు ఎలా చెబుతారు అనే ఆలోచనలోనే ముందుకు వెళ్తున్నాము. కానీ ఈ ప్రసంగం ఎందుకు అంటే కేవలము ఇన్ఫర్మేషన్ పాస్ అవడానికి. ఈ ప్రసంగాలు ఎందుకు? మనకు మెసేజ్ పాస్ అవుతుంది. ఇప్పుడు నేను మీ ముందు చెప్పాను అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు వారి గురించి, వారు ఇలా చేశారంట అని చెప్పడం కొరకే. అసలైన ప్రభావం ఎప్పుడంటే చెప్పేటటువంటి వారు, వినేటటువంటి వారు మనందరం కూడా ఆచరణ చేస్తేనే దీని యొక్క ప్రభావం. ఒకవేళ ఆచరణ లేదు అనుకోండి, ఇవేమీ కూడా పనికిరావు.
అన్నీ కూడా వృధా. నడవడిక అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఒక వ్యక్తి మీద 100 మాటలు ప్రభావం చూపించలేవు, కానీ ఒక చిన్న పని చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది సోదరులారా. ఒకసారి దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలాగే ఒక సభలో అడిగారు, ఈరోజు మీలో ఎవరు ఉపవాసం ఉన్నారు, నఫిల్ ఉపవాసాలు అనగానే అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు అన్హు వారు నిల్చున్నారు, ప్రవక్త నేనున్నాను అన్నారు. ఆ తర్వాత మళ్ళీ అడిగారు, ఈరోజు ఎవరు మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తుణ్ణి పరామర్శించారు అని అనగానే దైవప్రవక్త నేను అన్నారు అబూబకర్ వారు. ఆ తర్వాత మూడో ప్రశ్న, ఈరోజు ఎవరు మీలో ఖైరా దాన ధర్మం చేసి వచ్చారు అని అడిగితే అబూబకర్ వారు అన్నారు, ప్రవక్త నేను చేశాను. ఈరోజు ఎవరు మీలో జనాజాలో పాలు పంచుకున్నారు అంటే ప్రవక్త నేను అన్నారు. Allah. చూడండి, అన్నీ కూడా నడవడికి సంబంధించిన విషయాలే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు 4 ప్రశ్నలు. అందులో మొట్టమొదటిది ఉపవాసం. ఉపవాసం ఉండడం వల్ల మన యొక్క మనస్సుని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, మన అదుపులో పెట్టుకోవచ్చు. మిగతా 3 విషయాలు కూడా వ్యాధిగ్రస్తుల్ని పరామర్శించడము, అలాగే మనము వారి యొక్క జనాజాలో వెళ్ళడము, లేకపోతే దాన ధర్మాలు చేయడము, వేరే వారందరికీ మన ద్వారా ప్రయోజనం కలుగుతూ ఉంది. ఎప్పుడైనా పరిశీలన చేశామా ఈ విషయాలని? మనము ఏదైతే islam ని పాటిస్తున్నామో అది ప్రభావం చూపించాలి అంటే అతి ముఖ్యమైనది ఏమిటి అంటే మన నడవడిక. ఈ నడవడిక లేకుండా మనం ముందుకు వెళ్ళడం అనేది అసాధ్యమైపోతుంది సోదరులారా.